బల్లుల్ని చూస్తే మనలో చాలామంది భయపడతారు. కానీ ఈ బల్లిని చూస్తే భయంతో పాటు ఆశ కూడా పుడుతుంది. భయం వరకు ఓకే, బట్ ఆశ ఏంటి అని అనుకుంటున్నారా? చెబుతాను. ఈ మధ్య పోలీసులు కోట్లు విలువ చేసే బల్లిని పట్టుకున్నారు ఒక వ్యక్తి దగ్గర నుండి. ఆ బల్లిని అక్రమంగా తరలిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేశారు. కోట్ల రూపాయలు విలువ చేసే బంగారు బల్లిని ఓ వ్యక్తి అక్రమంగా తరలిస్తున్నట్లు Guwahati పోలీసులకు సమాచారం అందింది. రైల్వే స్టేషన్లో అతని కదలికలు అనుమానాస్పదంగా ఉండడంతో ప్రయాణికులు పోలీసులకు సమాచారం అందించారు. ఆ వెంటనే రంగంలోకి దిగిన రైల్వే పోలీసులు రైల్వే స్టేషన్లో చాకచక్యంగా వ్యవహరించి అతని లగేజీని పరిశీలించారు. దీంతో అతని లగేజీలో అరుదైన జాతి బంగారు బల్లి ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. దీని విలువ దాదాపు ఇరవై కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. నిందితుడు బల్లిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? అతడికి ఏవైనా ముఠాలతో సంబంధాలున్నాయా? ఇతర జీవులను సైతం అక్రమ రవాణా చేస్తున్నాడా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బల్లికి ఇరవై కోట్లు అని తెలియగానే అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా ముక్కు మీద వేలేసుకున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో మీరు చూశాక Telugu Mojo Kathalu ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కింద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మీరు పెట్టే ప్రతి కామెంట్కు నేను తప్పక రిప్లై ఇస్తాను. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఈ వీడియో చూశాక Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.